చెన్నైకి చెందిన రజనీకాంత్ పద్మకుమారిల కుమారుడే గుకేష్ దొమ్మరాజు గారు. ఈయన 10 సంవత్సరాల క్రితం తన కన్న కలలను నిజం చేసి నేడు దేశవ్యాప్తంగా గర్వపడేలాగా చేశారు. తన మేనిఫెస్టేషన్ ఎంత బలంగా ఉందంటే అతను ప్రపంచంలోనే నెంబర్ 1 చెస్ ఛాంపియన్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేకపోయారు. తను 7 ఏళ్ల వయసు నుంచే chess ఆడడం స్టార్ట్ చేసి 2019లో తన 12 ఏళ్ల వయసులో యంగెస్ట్ ఇండియన్ గ్రాండ్ మాస్టర్గా నిలిచారు. ప్రస్తుతం సింగపూర్లో జరిగిన వరల్డ్ చెస్ ఛాంపియన్ 2024లో చైనాకు చెందిన ప్రస్తుత ఛాంపియన్ డింగ్ లిరెన్ని ఓడించి యంగెస్ట్ ఎవర్ వరల్డ్ చెస్ ఛాంపియన్గా రికార్డ్ క్రియేట్ చేశారు. విశ్వనాథ్ ఆనంద్ గారి తర్వాత కేవలం 18 ఏళ్ల వయసులోనే క్లాసికల్ చెస్ వరల్డ్ ఛాంపియన్ టైటిల్ని గెలుచుకున్న రెండవ భారతీయుడిగా గుకేష్ గారు నిలిచారు. నువ్వు బలంగా కోరుకుంటే నువ్వు కన్న కలలు ఖచ్చితంగా సొంతమవుతాయన్నది నిరూపించిన గుకేష్ గారు. అంతేకాదు, ఈ హిస్టారికల్ విక్టరీతో గుకేష్ గారు 11 కోట్లు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please subscribe and share and like. Please follow me.